జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. అంటే పన్నెండు రాశుల వారికి నవగ్రహాలు వివిధ రాశుల్లో సంచరించినప్పుడు వారిచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురువు, రాహు, కేతువుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశుల్లో సంచరించే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగో స్థాన సంచారం అర్ధమాష్ట శని అని, ఎనిమిదవ స్థానంలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలాల్లో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యం లేకపోవడం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడతాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు, ఏడు, పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంగా ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి ఐదు, ఏడు, తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలు తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక సంతాన వైవాహిక సంతృప్తి, లాభాదులను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నప్పుడు ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం అనే ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడ నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహుకేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని గురు రాహుకేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. మాస గోచార ఫలితాలు. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి కుజ శుక్ర బుధ గ్రహాలను సంప్రదించడం గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు ఆరు పది పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతున్నాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాక సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు ఆరు పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాన్ని కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు ఏడు ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో పరిగణనలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది.
పెట్టుబడులు ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరకమైన చైతన్యం తగ్గిపోయే సూచనలున్నాయి. కొంత బలహీనమైన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. ఇక శుక్రుడు శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బందులు పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శారీరక శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రము లోపమైనది. అంటే మిగతా స్థానాల్లో శుక్రుడు శుభ ఫలితాలను ఇస్తాడు. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్వే. మనం ఇప్పుడు ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అంటే డిసెంబర్ నెలలో వృషభ రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రవి ఫలితాలు. వృషభ రాశి వారికి రవి డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు సప్తమ స్థానంలోను, డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు అష్టమంలోను సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లో రవి సంచారం చెడు ఫలితాలనే ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. ఎక్కువగా గొడవలు, ఆటంకాలు, ఎదురు దెబ్బలు తగులుతాయి. కలత్రంతో సర్దుబాటు అనేది ఉండదు. జీర్ణకోశ వ్యాధులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాదుల్లో అనుకున్న అనుకున్న ఫలితాలను పొందలేరు. సంతానానికి ఇబ్బందులు కలుగుతాయి. ఇందులో యాభై శాతం మాత్రమే చెడు ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఏంటంటే కారణం అంటే ఈ రెండు రాసుల్లో రాసులు కూడా రవికి మిత్రక్షేత్రాలు కావడం వల్ల. ఇక వృషభ రాశి వారికి కుజుడిచ్చే ఫలితాలు. వృషభ రాశి వారి కుజుడు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు రవి కుజుడు రవి శని రాహు కేతు ఈ గ్రహాలు మూడవ స్థానంలో సంచరిస్తే శుభ ఫలితాలనే ఇస్తారు.
కానీ కుజుడికి కర్కాటక రాశి నీచ రాశి. శుభ ఫలితాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. భూములు భవనాల ద్వారా లాభాలను పొందుతారు. ఎంతటి కష్టమైన పనైనా సులభంగా సాధిస్తారు. సోదరులకు మాత్రం సోదరులకు కూడా మంచిదే. తక్కువ శ్రమతో అధిక లాభంతో పాటు అన్ని సౌకర్యాలు పొందుతారు. ఇక వృషభ రాశి వారికి బుధుడిచ్చే ఫలితాలు. వృషభ రాశి వారికి బుధుడు సప్తమ రాశిలో సంచరిస్తున్నాడు. ఇది బుధుడికి శత్రుక్షేత్రం. బుధుడు జన్మరాశి నుంచి ఏడవ రాశిలో సంచరించే కాలంలో స్త్రీ మూలకంగా గొడవలు ఉంటాయి. సుఖశాంతులు అనేవి ఉండవు. బంధువర్గం నుండి ద్వేషం అనేది ఉంటుంది. కలత్రానికి మంచి కాలం కాదు. శారీరక అనారోగ్య సమస్యలు ఉంటాయి. ప్రతి విషయంలో అడ్డంకులు ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి గురుడు ఇచ్చే ఫలితాలు. వృషభ రాశి వారి గురుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఊహించని రీతిలో ఖర్చులుంటాయి. ప్రభుత్వం నుంచి ఇబ్బందులు కలగవచ్చు. ఏకాగ్రత లోపిస్తుంది. వ్యర్థ ప్రయాణాలు చేస్తారు. ఉత్సాహం నశిస్తుంది. బంధువులతో విరోధాలు ఏర్పడతాయి. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేయడం ద్వారా పుణ్యఫలాన్ని సంపాదిస్తారు. బంధుమిత్రులతో కొంత జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది. ఇక వృషభ రాశి వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు. వృషభ రాశి వారికి శుక్రుడు డిసెంబర్ మూడు నుంచి డిసెంబర్ ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం అనేది శుక్రుడికి మిత్రక్షేత్రం. జన్మరాశి నుండి తొమ్మిదవ
Vrushabha Rashi వారికి శుక్రుడి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శుక్రుడు డిసెంబర్ మూడు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం శుక్రుడికి మిత్రక్షేత్రం. జన్మరాశి నుండి తొమ్మిదవ ఇంట్ల ఎనిమిదవ తొమ్మిదవ ఇంట సంచరించే కాలంలో పితృదేవతల తల్లిదండ్రుల అనుగ్రహం బాగా కలిసి వస్తుంది. వారి ఆశీర్వా ఆశీర్వాదంతో పనులన్నీ చక్కగా సాగుతాయి. ధన సహాయ సహకారాలు అంది వస్తాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాల లాభం అనేది ఆధ్యాత్మిక చింతనలో పాల్గొంటారు. వివిధ రకాలైన వస్త్రాభరణ ప్రాప్తి కూడా కలుగుతుంది. నూతన ఉత్సాహంతో అన్నిటా విజయాన్ని సాధిస్తారు. కానీ తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన పదకొండులో రాహు తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన పదకొండులో రాహు సంచారం వల్ల మతద్వేషము, స్త్రీలతో కలహము, వీర నష్టము, కొంత మానసిక అశాంతి లాంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది.
జాగ్రత్త అనేది చాలా అవసరం. వృషభ రాశి వారికి శని ఇచ్చే ఫలితాలు. జన్మరాశి నుంచి పదవ రాశిలో శని సంచారం ఈ కాలంలో పదవిలో, సంఘంలో ఉన్నతిని, హీనతను కూడా కలిగజేస్తాడు. సంపాదన మార్గం అనేది మారుతుంది. మానసిక చింత ఉంటుంది. అత్యధిక శ్రమతో అత్యల్ప ఫలితాలు ఉంటాయి. కష్టం ఎక్కబడ్డా కూడా ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుంది. చేసే పనిలో ఆదాయం అనేది అసలు కనిపించదు. కానీ మంచి క్రమశిక్షణ అనుభవం అనేది లభిస్తుంది. ఊహించని కొన్ని కష్టాలు, వ్యాధులు, ప్రమాదాలు ఎదురవుతాయి. శని తన సొంత రాశిలో ఉండడం చేత మరీ అంతగా కష్టాలు బాధించవు. ఇక వృషభ రాశి వారికి రాహు ఇచ్చే ఫలితాలు. జన్మరాశి నుంచి పదకొండవ రాశిలో రాహు సంచారం వలన చా లాభాలుంటాయి. పశులాభము, ధనలాభము, నూతన వస్తు ప్రాప్తి, ఆహార సౌఖ్యము, పరిమళ ద్రవ్యాలు వంటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. అయితే పదకొండవ స్థానానికి వేదస్థానమైన ఐదులో కేతువు సంచారం వల్ల వేదాంత గోష్ఠి, వైరాగ్యము, చోరభీతి, జ్వరపీడ, ఔషధ సేవనం లాంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఇక వృషభ రాశి వారికి కేతు ఇచ్చే ఫలితాలు. జన్మరాశి నుంచి ఐదవ రాశిలో కేతు సంచారం వల్ల సంతాన సౌఖ్యలోపము, మనశ్శాంతికి భంగము, పుత్రులతో విరోధము, భోజన సౌఖ్యంతో పాటుగా స్వల్ప అనుకూల ఫలితాలు కూడా కలుగుతాయి. ఐదవ స్థానానికి వేద స్థానానికి పదకొండులో రాహు సంచారం వల్ల చెడు ఫలితాలు అనేవి కూడా ఉండే అవకాశం ఉంది.